Hi friends, welcome to my channel. Alekhya మెడలో తాళి కట్టిన సీను. అలేఖ్య గురించి గుండె పగిలే నిజాన్ని తెలుసుకొని షాక్ అయిన ఆనంది అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆలని క్లిక్ చేయండి. ప్రాణాలకి తెగించి ఆదిత్యకి నడక వచ్చేలా చేస్తుంది ఆనంది. ఇక ఆనందిని పట్టుకొని సునంద అయితే ఎంతో ఆనందపడుతూ ఉంటుంది. నిజంగా నువ్వు మా ఇంటి దేవతవమ్మా. నేను ఆదిత్యకి వైద్యం చేయిస్తానంటే వద్దని చెప్పాను, కానీ నువ్వు నా కాళ్ళు పట్టుకొని మరీ బ్రతిమిలాడి నీ భర్తకి నడకొచ్చేలా చేసుకున్నావు. ఆనాడు సతీ సావిత్రి భర్త కోసం యముణ్ణి ఎదిరించినట్టు నువ్వు కూడా ఆదిత్య నడక రావడానికి నన్ను బ్రతిమిలాడావు. నిజంగా నీలాంటి కోడలు దొరకడం నిజంగా నా అదృష్టం అంటూ ఇక ఆనందినైతే దగ్గరికి తీసుకుంటుంది సునంద. మీరు ఎప్పుడూ కూడా ఇలాగే కలిసిమెలిసి ఉండాలి. నిజంగా ఈరోజు నేను మర్చిపోలేని రోజు నా జీవితంలో అని అంటూ ఉంటుంది సునంద. అయితే ఈ శుభ సందర్భంలో ఇద్దరు కూడా గుడికి వెళ్ళిరండి అని అంటూ ఉంటుంది సునంద. అలాగే అమ్మా అని ఆదిత్య అయితే అంటూ ఉంటాడు. ఇదంతా చూసిన జీవన అయితే కుళ్ళుకుంటూ ఉంటుంది. జీవన తట్టుకోలేకపోతుంది. వెంటనే ఇందుమతికి జీవన ఫోన్ చేస్తుంది. ఇందుమతికి జీవన ఫోన్ చేసి అంటూ ఉంటుంది, పెద్దమ్మ నువ్వు ఇవాళ ఏం చేసావో తెలుసా అని అడుగుతూ ఉంటే నేనేం చేశానే అని అంటూ ఉంటుంది ఇందుమతి. నువ్వన్న మాటలు ఛాలెంజ్గా చేసుకున్న ఆ కుట్టు తన భర్తకి కాళ్ళొచ్చేలా చేసింది. ఇప్పుడు ఆదిత్య నడుస్తున్నాడు అని చెప్పంగానే ఇందుమతి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటే జీవన నువ్వు చెప్పేది, నువ్వు చెప్పేది నిజమా అని అంటూ ఉంటే అవును నేను చెప్పేది నిజమే అని అంటూ ఉంటుంది జీవన. అదేంటే అసలు జీవితంలో నడక రాదు అనుకున్న వాడికి నడకెలా వచ్చిందే అని అంటూ ఉంటుంది ఇందుమతి. అయితే నువ్వన్న మాటలు చాలా ఛాలెంజ్గా తీసుకుంది ఆ కుట్టి, తీసుకొని ప్రాణాలకి తెగించి మరీ తన భర్తకి నడకొచ్చేలా చేసింది అని చెప్పుతూ ఉంటుంది. ఆ రోజు నువ్వు గనక ఆ మాటలు అనుండకపోతే, దాన్ని రెచ్చగొట్టి ఉండకపోయుంటే అసలు అది కాళ్ళు తెప్పించాలనే ఆలోచనే వచ్చేది కాదు అని అంటూ ఉంటుంది జీవన. అప్పుడే ఇక ఇందుమతితో జీవన మాట్లాడేటప్పుడు అక్కడికి చైతన్య అయితే వస్తాడు. ఇక చైతన్య వచ్చి ఫోన్ తీసుకొని ఎవరు మీ ఇందుమతి గ్రానియేనా అని అడుగుతూ ఉంటాడు చైతన్య. అప్పుడే ఇంకా చైతన్య మాటలు విని ఇందుమతి అయితే ఫోను పెట్టైపోతూ ఉండగా, ఇందుమతి గారు మీకు నేను thanks చెప్పుకోవాలి. ఆ రోజు మీరు మా వదిన్ని రెచ్చగొట్టారు కాబట్టి ఈరోజు మా వదిన మా అన్నయ్యకి నడకొచ్చేలా చేసింది. నిజంగా రియలీ గ్రేట్ అండి అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని ఇందుమతి వెంటనే ఫోను పెట్టేస్తుంది. ఒకప్పుడు మనం చెడు చేయాలనుకుంటాము, కానీ అది తిరిగి మంచి అవుతుంది. మీరిద్దరూ ఆ రోజు మా అన్నయ్యని మా వదిన్ని అవమానించాలని చూశారు, కానీ ఆ రోజు అలా జరిగింది కాబట్టి ఈ రోజు మా అన్నయ్య నడుస్తున్నాడు. ఇదంతా కూడా మీ వల్లే జరిగింది జీవన అని చైతన్య ఇంకా తన మాటలతో కుళ్ళుకునేలా చేస్తాడు జీవన్ని. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే ఇక వెంటనే సీను అయితే పరిగెత్తుకుంటూ సింహాద్రి పద్మ దగ్గరికి వెళ్తాడు. సింహాద్రి పద్మ దగ్గరికి వెళ్ళి, మామ అత్త బయటికి రండి చిలకమ్మ అంటూ గట్టిగా పిలుస్తాడు. ఏమైందిరా సీను, ఎందుకు అలా గావు కేకలు పెడుతున్నావు అని సింహాద్రి అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక అవునరా సీను, ఏంటా కేకలు, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటుంది పద్మమ్మ. వెంటనే మనం లాయరమ్మ ఇంటికి వెళ్ళాలి అని అంటూ ఉంటాడు సీను అయితే. లాయరమ్మ ఇంటికా, ఎందుకు అని అడుగుతూ ఉంటుంది పద్మమ్మ. ఎందుకంటావేంటత్తా, ఆదిత్య బాబు నడుస్తున్నాడు, మన అమ్మాడి ఆదిత్య బాబుకి నడకొచ్చేలా చేసింది అని అంటూ ఉంటాడు సీను. ఇక ఆ మాట విని సింహాద్రి పద్మ ఎంతో ఆనందపడుతూ ఉంటారు. అప్పుడే సింహాద్రి అయితే, ఏంట్రా సీను నువ్వు చెప్పేది అని అంటూ ఉంటాడు. అవును నేను చెప్పేది నిజమే మామ, మన ఆదిత్య బాబు నడుస్తున్నాడు. మన అమ్మాడి ఛాలెంజ్ చేసిన ప్రకారమే పదిహేను రోజుల్లో మన ఆదిత్య బాబుకి నడకొచ్చేలా చేసింది అని అంటూ ఉంటాడు సీను అయితే. అప్పుడు ఇక సీను మాటకి సింహాద్రి పద్మ ఇద్దరు కూడా, రారా సీను వెళ్దాం, ఆ ఇందుమతికి వెళ్ళి చెప్పాలి అని అంటూ అందరూ కూడా ఇక లాయరమ్మ వాళ్ళ ఇంటికి, జ్యోతి వాళ్ళ ఇంటికి అయితే వెళ్తారు. ఇందుమతి బయటికి రా అంటూ గట్టిగా అరుస్తుంది పద్మ అయితే. అప్పుడే సింహాద్రి, అదేంటే ఇందుమతి గారని పిలవచ్చు కదా, అలా పిలుస్తున్నావేంటి అని అడుగుతూ ఉంటాడు సింహాద్రి. సింహాద్రి అలా అడగడంతో అప్పుడే ఇక పద్మ అయితే, దానికి గౌరవం ఇచ్చేదేంటయ్యా, రాని బయటికి అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అందరూ కూడా బయటికి వస్తారు. ఏమైంది పద్మ, ఎందుకు అలా గట్టిగా అరుస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది జ్యోతి వాళ్ళ అత్తగారైతే. అప్పుడే ఇక ఇందుమతి గారు నా అల్లుణ్ణి ఇంటికి వచ్చినప్పుడు ఎంత అవమానించారో, నా కూతురు దగ్గర నా అల్లుడికి కాళ్ళు రావని, జీవితంలో నడవలేడని ఎన్నిన్ని మాటలు అంది. ఇప్పుడు నా కూతురు ఛాలెంజ్ చేసినట్టే నిరూపించింది. ఇప్పుడు ఆదిత్య బాబు నడుస్తున్నారు అని అంటూ ఉంటుంది పద్మ. అది విని ఒక్కసారి జ్యోతి వాళ్ళందరూ ఎంతో ఆనందపడుతూ ఉంటారు. అప్పుడే ఇక జ్యోతి అయితే, ఏంటి పద్మమ్మ నువ్వు చెప్పేది అని అంటూ ఉంటే, అవును లాయరమ్మ, నా కూతురు జీవితాన్ని ఆ శివయ్య నిలబెట్టాడు, దాని జీవితంలో ఎన్నో వెలుగుల్ని తీసుకువచ్చాడు, నా అల్లుడిప్పుడు నడుస్తున్నాడు అని అంటూ ఉంటుంది పద్మమ్మ అయితే. ఇక ఆ మాట విని ఎంతో ఆనందపడుతూ ఉంటుంది జ్యోతి అయితే. నిజంగా ఇది చాలా మంచి శుభవార్తే అని అంటూ ఉంటే ఇప్పుడేమంటారు ఇందువతి గారు చెప్పండి అని అంటూ ఉంటుంది పద్మ. ఒకరు లోటుని ఎత్తి చూపించేటప్పుడు మనం కూడా ఆలోచించుకొని మాట్లాడాలి. అయినా ఒకందుకు మీరు చేసింది మంచిదేలేండి. ఆ రోజు మా కూతుర్ని మా అల్లుణ్ణి అంతలా మాటలు అన్నారు కాబట్టి ఈరోజు నా కూతురు పౌరుషంతో నా అల్లుణ్ణి నడక వచ్చేలా చేసింది అని పద్మ అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సింహాద్రి అయితే పద మనం గుడికి వెళ్ళి శివయ్యని దర్శించుకుందాము అని అంటూ ఉంటుంది ఉంటాడు సింహాద్రి అయితే. అవును, అక్కడికి ఆదిత్య అమ్మాడి కూడా వస్తా అన్నారు, పదండి గుడికి వెళ్దాం అని అంటూ అందరూ కూడా గుడికి బయలుదేరుతారు. తరువాత జ్యోతి అయితే నాకు చాలా సంతోషంగా ఉందండి, ఇప్పటి వరకు కూడా నేను చాలా బాధపడ్డాను, నా వల్లే ఆదిత్యకి నడకలేదని, కుట్టి మన వల్లే ఆదిత్యని పెళ్లి చేసుకోవాల్సి వచ్చి జీవితంలో ఎటువంటి సంతోషాన్ని పొందడం లేదని, కానీ ఇప్పుడు అనిపిస్తుంది చాలా ఆనందంగా ఉంది అని అంటూ ఉంటుంది జ్యోతి. అవును జ్యోతి, దీంతో ఇంట్లో ఉన్న సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. జీవన ఆనంది ఇద్దరూ కూడా అత్తగారింట్లో సంతోషంగా కాపురం చేసుకుంటారు అని అంటూ ఉంటాడు సూర్య కూడా. అప్పుడే ఇక సీను అయితే చిలకమ్మ మనం ఇక్కడే ఉందాం, అత్త మామ ఇద్దరు గుడికి వెళ్తారులే అని అంటూ ఉంటే లేదు సీను నేను వస్తాను, బావగారికి కాళ్ళొచ్చాయంటే నాకు కూడా చాలా ఆనందంగా ఉంది, నేను బావగారితో ఎప్పుడూ మాట్లాడలేదు, నేను చూస్తాను అని అంటూ ఉంటుంది అలేఖ్య. అప్పుడే ఇక పద్మమ్మ అయితే రాణి సీను ఏమైంది తనొస్తే అని అంటూ ఉంటుంది పద్మమ్మ. అప్పుడే ఇక సింహాద్రి పద్మమ్మ అందరూ కూడా గుడికైతే బయలుదేరుతారు. ఆదిత్య కూడా గుడికి వస్తాడు ఆనందితో కలిసి. ఇద్దరు కూడా గుళ్ళో ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. గుళ్ళో ప్రదక్షిణలు చేస్తూ ఉన్న ఆనందిని ఆదిత్యని చూసి ఎంతో ఆనందపడుతూ ఉంటారు సింహాద్రి పద్మ అయితే. అప్పుడే ఇక ఆనంది ఆదిత్య వాళ్ళిద్దరిని చూసి వాళ్ళు కూడా అలాగే ఆనందపడుతూ ఉంటారు. ప్రదక్షిణలు చేసొస్తాము అని అంటూ ఉంటారు. ఇంతలో వాళ్ళు ప్రదక్షిణలు చేస్తూ ఉండగా అలేఖ్య అయితే ఎక్కడుంది ఆనంది అక్క ఎక్కడుంది అని అంటూ ఉంటే ప్రదక్షిణలు చేయడానికి వెళ్ళారు బిడ్డ, మీరు వెళ్ళండి అని అంటూ ఉంటుంది పద్మ. అప్పుడు ఇక సీను అలేఖ్య ఇద్దరు కూడా ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. సింహాద్రి అయితే పద్మమ్మ, నాకు చాలా ఆనందంగా ఉందే పద్దాలు. అసలు నా కూతురు జీవితం ఏమైపోతుందా అని ఎంతో బాధపడ్డాను. వాళ్ళిద్దరూ అలాగా నడుస్తూ దేవుడికి ప్రదక్షిణ చేస్తుంటే నా రెండు కళ్ళు చాలడం లేదు అని అంటూ చాలా ఆనందపడుతూ ఉంటాడు సింహాద్రి. అవునయ్యా, నా కూతురికి పెళ్ళైంది కానీ ఏ అచ్చటా ముచ్చటా లేదని ఎంతో దిగులు పడ్డాను. కానీ ఈరోజు వాళ్ళిద్దరినీ అలా చూస్తుంటే నాకు కూడా చాలా ఆనందంగా ఉంది అని అంటూ ఉంటుంది పద్మమ్మ కూడా. ఇక పద్మమ్మ అలా అన్న తర్వాత అప్పుడే ఇంకా ప్రదక్షిణలు చేసి పూర్తి చేసి ఆదిత్య ఆనంది ఇద్దరూ కూడా అక్కడికి వస్తారు సింహాద్రి దగ్గరికి. సింహాద్రి దగ్గరికి వచ్చిన తర్వాత అప్పుడే ఆదిత్యని చూసి సింహాద్రి అయితే చాలా ఆనందంగా ఉంది బాబు మిమ్మల్ని ఇలా చూస్తూ ఉంటే అని అంటూ ఉంటాడు సింహాద్రి. నేను ఇలా నిలబడడానికి నడవడానికి కారణం ఆనందియే అని ఆదిత్య ఆనందిని పొగుడుతూ ఉంటాడు. తర్వాత ఇక పూజకి టైం అయిందని పంతులు గారు పిలవడంతో ఇక నలుగురు కూడా గుడిలోకి వెళ్తారు. బిడ్డ దివ్య సీను కూడా ప్రదక్షిణలు చేస్తున్నారు అని అంటూ ఉంటాడు సింహాద్రి. సరే లోపలికి రండి నాన్న, వాళ్ళు ప్రదక్షిణలు చేసి వస్తారు అని ఆనంది అయితే అంటూ ఉంటుంది. తర్వాత ఇక ఆదిత్య ఆనంది పూజలో కూర్చొని ఉంటారు. ఇక వెనకాలే కూర్చొని ఉంటుంది అలేఖ్య అయితే. కానీ ఆనందిని ఆనంది అలేఖ్య ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. కానీ అప్పుడు కూడా ఒకరికొకరు ఎదురుపడరు. ఇక అలేఖ్య అయితే ఏదో బొమ్మలు వచ్చాయని ఇక గుళ్ళో నుంచి బయటికైతే వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత సీను అలా అలేఖ్య వెనకాలే తిరుగుతూ ఉంటాడు. ఇంతలో సునంద అయితే ఇద్దరికి కూడా ఫోన్ చేస్తుంది ఇంటికి రమ్మని చెప్పి. ఇక ఆదిత్య ఆనంది ఇద్దరూ కూడా ఇంటికైతే బయలుదేరుతారు. అలా ఇంటికి బయలుదేరిన తర్వాత అప్పుడే ఇక సింహాద్రి పద్మమ్మ ఇద్దరూ కూడా పంతులు గారిని అడుగుతూ ఉంటారు. వీళ్ళిద్దరూ కొత్త జీవితాన్ని మొదలు పెట్టడానికి వాళ్ళ మొదటి రాత్రికి ముహూర్తం పెట్టండి పంతులు గారు అని అంటూ ఉంటుంది పద్మమ్మ. అప్పుడే రేపు దివ్యమైన ముహూర్తం ఉందమ్మా అని పద్మంతో పంతులు గారు అయితే చెప్తాడు. సునంద అమ్మగారితో ఈ విషయము మనం మాట్లాడాలి అని అంటూ ఉంటాడు సింహాద్రి. వాళ్ళ ఇంటికి పోయి చెప్పొద్దామయ్యా అని పద్మ అంటూ ఉంటే, అవును వాళ్ళ ఇంటికి వెళ్ళి చెప్పొద్దాము అని అంటూ ఉంటుంది పద్మ. అప్పుడే ఇంకా సింహాద్రి పద్మ ఇద్దరూ కూడా సునంద ఇంటికైతే వెళ్తారు. వెళ్ళిన తర్వాత అప్పుడే సునందతో చెప్తూ ఉంటారు, ఆదిత్య బాబుకి నడక వచ్చింది, చాలా సంతోషంగా ఉందమ్మా అని అంటూ ఉంటాడు సింహాద్రి. అవును సింహాద్రి గారు, ఇదంతా కూడా ఆనంది వల్లే జరిగింది. జీవితంలో నా కొడుకు నడుస్తాడో లేదో అని అనుకున్నాను, కానీ ఆనంది మాత్రం ప్రాణాలకి తెగించి నా బిడ్డని కాపాడింది, నడక వచ్చేలా చేసింది. ఏమిచ్చి నేను ఆనంది రుణం తీర్చుకోగలను అని సునంద అయితే బాగా మాట్లాడుతూ ఉంటుంది. సునంద మాటలు ఎంతో ఆనందాన్ని కలిగిస్తూ ఉంటాయి సింహాద్రికి. అప్పుడే ఇక సింహాద్రి అయితే అంటూ ఉంటాడు సునందతో, ఇప్పటి వరకు కూడా పెళ్ళైన తర్వాత జరగాల్సిన ముచ్చట పిల్లలకి జరగలేదు కదండి, అందుకని రేపు మంచి ముహూర్తం ఉందట. ఆనంది ఆదిత్యల మొదటి రాత్రికి ముహూర్తం ఖరారు చేసుకుని వచ్చాం. ఒకవేళ ఈ ముహూర్తం మీకు నచ్చితే, మీకు కుదిరితే ఆ ముహూర్తానికి వాళ్ళ మొదటి రాత్రి జరిపించండి అని అంటూ ఉంటుంది పద్మమ్మ. అప్పుడే ఇక సునంద అయితే దాని గురించే నేను కూడా మాట్లాడదామని అనుకుంటున్నాను పద్మమ్మ, మీరే ఈ లోపు తీసుకువచ్చారు, రేపు మంచి రోజు అంటున్నారు కాబట్టి రేపే ఏర్పాటు చేద్దాము అని అంటూ ఉంటే చాలా సంతోషంగా ఉందమ్మా అని ఇద్దరు కూడా ఆనందంగా ఉంటారు. అప్పుడే ఇక సునంద రేపు మీరు కూడా తప్పకుండా రావాలి అని అంటూ ఉంటుంది. సరేనమ్మా తప్పకుండా వస్తాను అని ఇంకా చెప్పేసి వెళ్ళిపోతారు. ఇక సింహాద్రి పద్మమ్మ ఇద్దరు కూడా అనుకుంటూ ఉంటారు, ఇక మన బిడ్డ జీవితంలో ఎటువంటి కష్టాలు రావు, ఏ కష్టాలు కూడా దరి చేరవయ్యా, నిజంగా మన బిడ్డ జీవితం ఇప్పుడు ఎంతో ఆనందంగా ఉండబోతుంది అని ఇద్దరు ఎంతో ఆనందంగా ఉంటారు. తర్వాత ఇక సునంద అయితే, ఏమండి నేను పద్మమ్మకి సింహాద్రికి బట్టలు తీసుకువెళ్ళాలని అనుకుంటున్నాను, రేపు తీసుకువెళ్తాను అని అంటూ ఉంటే సరే సునంద అలాగే జ్యోతి వాళ్ళని అని అంటూ ఉంటే ఆదిత్యకి కాళ్ళు లేవని, అసలు ఆదిత్యకి యాక్సిడెంట్కి కారణం జ్యోతియేనని వాళ్ళ కుటుంబం మీద పగబట్టాము, కానీ ఇప్పుడు ఆదిత్య మామూలు మనిషి అయిపోయాడు. ఇక ఈ పగలు ప్రతీకారాలు ఎందుకు, పైగా జీవన కూడా వాళ్ళ కూతురు, మన ఇంటి కోడలు, ఇక పంతాలు పట్టింపులు కూడా నేను పక్కన పెట్టేస్తానండి అని అంటూ ఉంటే ఆ మాట విని అప్పుడే ఇక సునంద భర్త అయితే ఎంతో ఆనందపడుతూ ఉంటాడు. నిజంగా నీ మాటలు వింటుంటే నాకు చాలా ఆనందంగా ఉంది అని అంటూ ఉంటుంది ఉంటాడు సునంద భర్త అయితే. తర్వాత ఇక సునంద అయితే ఇంటికి వస్తారు. ఆదిత్య ఆనంది బయటికి వెళ్ళి వాళ్ళతో చెప్తూ ఉంటారు, రేపు మీకు మొదటి రాత్రి అని చెప్పడంతో ఒకేసారి ఆదిత్య షాక్ అయిపోతూ ఉంటాడు. ఆనంది అయితే సిగ్గుపడుతూ గదిలోకి వెళ్ళిపోతుంది. తర్వాత ఇక ఆదిత్య అయితే అగ్రిమెంట్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక సునంద ఆదిత్య దగ్గరికి వచ్చి అంటూ ఉంటుంది, ఆదిత్య నువ్వు ఆలోచించుకో, ఆనంది లాంటి అమ్మాయి దొరకడం నీ అదృష్టం. భార్యగా తను నిన్ను జీవితాంతం సంతోషంగా చూసుకుంటుందనే నమ్మకం నాకుంది. ఇక నీ మనసులో ఉన్న అలేఖ్యని పక్కన పెట్టు, ఆ ఆనందితో కొత్త జీవితాన్ని మొదలుపెట్టు. గుర్తుపెట్టుకో, అలేఖ్య గురించి జీవితంలో ఎప్పుడూ తెలిసినా కూడా ఆనంది తేలిగ్గానే తీసుకోవాలి. మరి ఆనందికి ఆ విషయం చెప్తావో అది నీ ఇష్టం అని అంటూ ఉంటుంది సునంద. అప్పుడే ఇక ఆదిత్య అయితే ఆనందికి అలేఖ్య గురించి చెప్పాలని అనుకుంటూ ఉంటాడు. ఇటేమో సునంద అయితే పద్మమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్తుంది. మరో పక్క ఆదిత్య ఇక ఆనంది దగ్గరికి వస్తాడు. ఆనంది దగ్గరికి వచ్చి, ఆనంది, మనం పెళ్లి చేసుకున్నప్పుడు అగ్రిమెంట్ మీద సంతకాలు పెట్టి ఎవరికి ఇష్టం లేకపోయినా విడిపోవాలని అనుకున్నాం. కానీ నువ్వు నా జీవితంలోకి వచ్చాకే అసలైన ఆనందం ఏంటో అని తెలిసింది. అందుకని నీతో జీవితాంతం ఉండాలని నేను కోరుకుంటున్నాను అని అంటూ ఉంటాడు ఆదిత్య. ఇక ఆ మాటకి ఆనంది అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక సంతోషపడుతుండగా నా జీవితంలో ఉన్న చేదు జ్ఞాపకాల గురించి కొన్ని నీకు చెప్ చెప్పాలి అని అంటూ ఉంట ఉంటాడు ఆదిత్య అయితే. నేను నాకు యాక్సిడెంట్ కాకముందు ఒక అమ్మాయిని ప్రేమించాను. తన పేరు అలేఖ్య. నాకు యాక్సిడెంట్లో కాళ్ళు పోయాయని తను నన్ను పెళ్లి చేసుకోనని చెప్పి వేరే పెళ్లి చేసుకొని వెళ్ళిపోయింది. తను వెళ్ళిపోయినా తన జ్ఞాపకాలు నా మనసులోనే ఉండిపోయాయి అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆనంది అయితే ఆదిత్యతో అంటూ ఉంటుంది, అమ్మాయిని మనసులో పెట్టుకొని నాతో అగ్రిమెంట్ రాయించుకున్నారా అని అడుగుతూ ఉంటుంది ఆనంది. అలాగే అనుకో ఆనంది, కానీ ఇప్పుడు మాత్రం ఆ అమ్మాయి జ్ఞాపకాలు నాలో లేవు. నీతోనే ఉండాలని నేను అనుకుంటున్నాను, నీతోనే జీవితం పంచుకోవాలని. రేపటి రోజున ఎవరి వల్ల ఈ విషయం తెలిసినా ఆదిత్య గారు నాకు చెప్పలేదేంటా అని నువ్వు అనుకోని మన ఇద్దరి మధ్య అపస్ అపార్థాలు రాకూడదు. అందుకనే నేను నిజం చెప్పాలని నిర్ణయించుకొని నీకు నిజం చెప్తున్నాను అని అంటూ ఉంటాడు ఆదిత్య. అప్పుడే ఇక ఆనంది అయితే ఇక ఆదిత్యని అలా కౌగిలించుకుంటుంది. ఇంతలో సునంద పద్మమ్మ ఇంటికి వెళ్తుంది. తర్వాత జ్యోతి వాళ్ళు కూడా వస్తారు. అందరూ కూడా కలిసిపోతే ఎంతో ఆనందంగా ఉంటారు. ఈలోగా సీను అలాగే అలేఖ్య ఇద్దరు కూడా రావడం చూసి సునంద అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. తర్వాత జ్యోతి వాళ్ళైతే, సునంద గారు మీరు మా ఇంటికి కూడా రావాలి అని అంటూ ఉంటే వస్తాను వస్తాను అని తడబడుతూ ఉంటుంది. జ్యోతి వాళ్ళైతే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఇక అలేఖ్యని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది సునంద అయితే. ఇక అలేఖ్యని చూసి షాక్ అయిపోతూ ఈ అమ్మాయి అని అంటూ ఉంటే, అదేనమ్మా మీరు యాక్సిడెంట్ చేశారు, తనకి తలకి దెబ్బ తగిలి గతం మర్చిపోయింది కదా ఆ అమ్మాయి అని అంటూ నిజాన్ని చెప్తుంది పద్మమ్మ.
ఇక అలేఖ్య గురించి నిజం తెలుసుకొని షాక్ అయిపోతూ ఉంటుంది సునంద అయితే. తర్వాత ఆదిత్య అయితే నా డైరీ ఇలా ఇవ్వు అని అంటూ ఆనందిని అడుగుతాడు. ఇక ఆనంది డైరీని ఇస్తుంది. చూడు ఆనంది, ఈ డైరీలో నేను ప్రేమించిన అమ్మాయి ఫోటో ఉంటుంది. ఈ రోజు నుంచి ఈ డైరీ, ఈ ఫోటో ఇక నా గదిలో ఉండదు అని అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. నేను ప్రేమించిన అమ్మాయి ఎలా ఉంటుందో నువ్వు కూడా చూడు అని ఫోటోని ఆనంది చేతికి ఇస్తాడు. అప్పుడు ఇక ఆనంది అయితే అలేఖ్య ఫోటోనైతే చూస్తుంది. ఇక ఆనంది అలేఖ్య ఫోటోని చూసి ఒక్కసారి స్టన్ అయిపోతుంది. దివ్య అని అంటూ షాక్ అయిపోతూ ఉంటుంది. ఆదిత్య గారు ఈ అమ్మాయి అని అంటూ ఉంటే, అవును ఆ అమ్మాయి, తన పేరు అలేఖ్య అని అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. ఇక సునంద అయితే అంటే అలేఖ్య పెళ్లి చేసుకోలేదు, పెళ్లి పెళ్లి పీటల మీద నుంచి అలేఖ్య పారిపోయిందా అంటే అలేఖ్య ఇంకా ఆదిత్యని ప్రేమిస్తుందా? ఇప్పుడు ఈ విషయం ఆదిత్యకి తెలిస్తే ఆనంది పరిస్థితి ఏంటి? ఆనంది జీవితం ఏమైపోతుంది? ఇప్పుడు ఆదిత్య ఆనంది ఇద్దరూ కూడా కొత్త జీవితంలోకి వెళ్ళాలనుకుంటున్నారు. ఈ టైంలో అలేఖ్య గురించి
ఆదిత్యకి తెలిస్తే ఆనంది జీవితం ఏమైపోతుంది? ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆదిత్యకి ఆన అలేఖ్యని ఎదురుపడనివ్వకూడదు. ఆదిత్య ఆనంది భార్యాభర్తలుగా ఒకటయ్యే వరకు ఈ అలేఖ్యని దూరంగా ఉంచాలి అని అనుకుంటూ ఇక సీనుకెళ్ళి ఈ విషయాన్ని చెప్తుంది సునంద. చూడు సీను, నీకొక విషయం చెప్తాను, ఇది మీ అమ్మాడి జీవితానికి సంబంధించిన విషయం అని అంటూ ఉంటుంది సునంద అయితే. సునంద మాటలకి అప్పుడే షాక్ అయిపోతూ ఉంటాడు సీను అయితే. ఇక సీను షాక్ అయిపోతూ, ఏంటండి మీరు చెప్పేది? ఇప్పుడు నేను యాక్సిడెంట్ చేసి గతం మర్చిపోయిన దివ్య ఎవరూ కాదు, ఆదిత్య ప్రేమించిన అమ్మాయి అలేఖ్య. ఈ అలేఖ్య కోసమే ఆదిత్య ఇన్ని రోజులు ఎదురు చూస్తున్నాడు. దేవుడి దయవల్ల ఇప్పటి వరకు అలేఖ్య ఆదిత్యకి ఎదురు పడలేదు. ఇప్పుడు ఎదురు పడితే ఆనంది జీవితం నాశనమవుతుంది. ఆనందితో జీవితాన్ని తెగతెంపులు చేసుకొని మళ్ళీ అలేఖ్యతోనే తన జీవితాన్ని పంచుకుంటానని చెప్తాడు ఆదిత్య. మీ అమ్మాడి జీవితం సంతోషంగా ఉండాలంటే ఈ అలేఖ్య ఆనందికి ఆదిత్యకి ఎదురు పడకూడదు అని అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే సీను అయితే, అమ్మాడి సంతోషం కోసం నేను ఎంత దూరమైనా వెళ్తాను, మీకు మాట ఇస్తున్నాను అని సునందతో చెప్తాడు. అయినా సరే సీను ఒకవేళ అమ్మాడికి విషయం తెలిసిన వాళ్ళిద్దరికి పెళ్లి చేసి తను తప్పుకుంటుంది, అలా జరగడానికి వీల్లేదు అని ఇక దివ్యని గుడిలోకి తీసుకువెళ్ళి గుడిలో తాళి కట్టేస్తాడు అలేఖ్య మెడలో సీను అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.